Hi friends, welcome to our channel Telugu Info Media. పురాతనమైన కోటలు, కట్టడాలు అనేవి ఎంతో చరిత్రని, దానితో పాటు ఎన్నో రహస్యాలని వాటి సొంతం చేసుకుంటాయి. మరి వాటిని తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలోనూ కలగడం సహజం. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో గర్కుండ అనే పేరుతో ఒక పురాతనమైన కోట ఉంది. అందులో ఏదో అంతుచిక్కని రహస్యం ఉంది. ఏంటి అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియలేదు. ఈ కోటలో రెండు అంతస్తులు అనేవి భూ అంతర్భాగంలో ఉంటాయి. ఇందులో చాలా బంగారు, వజ్రాలు, నిధి అనేది దాగి ఉందని అక్కడి వారి యొక్క నమ్మకం. ఒకసారి ఇక్కడికి వచ్చిన పెళ్లి బృందం వారు మాయం అయిపోయారట. ఇప్పటి వరకు వారి యొక్క ఆచూకీ అనేది తెలిసి రాలేదు. మరి అప్పటి నుండి లోపటికి వెళ్లే ద్వారాలు అన్నింటినీ మూసివేశారు. గర్కుండ ఇది పన్నెండవ శతాబ్దంలో నిర్మించి ఉండవచ్చని, ఇది మూడు అంతస్తులు పైభాగంలోకి, రెండు అంతస్తులు అనేవి భూ అంతర్భాగంలో అంటే అండర్ గ్రౌండ్లో నిర్మించారు. ఖచ్చితంగా ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అనే ఖచ్చితమైన ఆధారాలేమీ లేవు. ఇది దాదాపు పదిహేను వందల నుండి రెండు వేల సంవత్సరాల పురాతనమైనదిగా భావిస్తారు. చుట్టుప్రక్కల వారు, అక్కడ ఉండే స్థానిక ప్రజలు మాత్రం కొన్ని సంవత్సరాల కిందట అక్కడ ఒక పెళ్లి బృందం వారు రావడం అనేది జరిగిందని, మరి వారు ఆ కోటను చూడటానికి వచ్చి అలా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళడం అనేది జరిగిందట. అప్పటి నుండి వారు తిరిగి రాకపోవడం, వారు ఎక్కడున్నారో ఏమైపోయారో అనేది సంగతి కూడా ఎవరికీ తెలియదు. దాదాపు అరవై మంది వరకు కనిపించకుండా పోయారట. తర్వాత ఇలాంటి మరికొన్ని సంఘటనలు కూడా జరగడం జరిగింది. అక్కడికి వెళ్ళిన వారు రాకపోవడం, మాయం కావడంతో ఆ కోటలోనికి, అండర్ గ్రౌండ్లోనికి వెళ్లే దారులన్నింటినీ మూసివేశారు. మరి ఈ కోటలో వెలుతురు అనేది కూడా లేక భయంకరంగా ఏదో horror సినిమాలాగా కూడా అనిపిస్తుంది. దీంట్లో నది అనేది దాగి ఉందని చాలామంది ఆ నిధి కోసం ప్రయత్నించి వారి ప్రాణాలు కూడా వదులుకున్నారు. ఈ కోట యొక్క మరో అద్భుతం ఏంటంటే, ఈ కోట అనేది దూరంగా కనిపిస్తూ ఉంది, కానీ దాని దగ్గరికి వెళ్లే కొద్దీ మాయం అవుతుంది. అంటే కోట వెళ్ళే నిజమైన దారి అనేది వేరే ఉంటుంది. ఈ విధంగా అప్పటి రాజులు దండయాత్రల నుండి కాపాడుకోవడానికి కోటను నిర్మించిన విధానం నిజంగా ఎంతో అద్భుతం. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So friends, if you like this video, please subscribe our channel. Don't forget to subscribe. Please like, share and comment. Thanks for watching once again.